Hello friends, welcome back to our channel. AP DSC ఫైనల్కి అలాగే రిజల్ట్స్ పైన చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. సో ఇందులో చాలామంది మిస్టేక్స్ అయితే చేశారు. టెట్ సంబంధించిన హాల్ టికెట్స్ వేయడంలో కానీ మార్క్స్ వేయడంలో కానీ చాలా మిస్టేక్స్ అయితే ఉన్నాయి. కొన్ని పేపర్స్లో కూడా మనకి ఇక్కడ చాలా మిస్టేక్స్ అయితే దొర్లాయని చెప్పి సో మనకి అప్డేట్స్లో అయితే తెలుస్తుంది. అలాగే డిఎస్సికి సంబంధించి ఎవరైతే జాబ్ని కోల్పోతున్నారో వాళ్ళకి ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. అలాగే డిఎస్సిలో జాబ్ సాధించి సో అడిషనల్గా ఇంకా ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి సో మీరైతే ఖచ్చితంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. వీళ్ళ భావి టీచర్లు అనే మెయిన్ హెడ్డింగ్తో మనకి ఈరోజు అఫీషియల్గా సో మనకి మెయిన్ ఎడిషన్లో రావడం జరిగింది. అది కూడా ఆంధ్ర జ్యోతి న్యూస్ పేపర్లో. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి అసలు జరుగుతున్నటువంటి తప్పిదాలు ఏంటి, సో అప్కమింగ్ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తున్నాయి ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ చూడండి, టెట్ లేకుండానే డిఎస్సి రాశారు, 2000 మంది అనర్హులుగా గుర్తింపు. సో మీరు ఖచ్చితంగా ఒకసారి క్రాస్ వెరిఫికేషన్ చేసుకోండి. సో మీరు అప్లికేషన్ పెట్టుకునే పాయింట్ ఆఫ్ టైంలో మీరు ఏదైతే టెట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చారో అవి ప్రాపర్గా ఉన్నాయా లేవా, ఎందుకంటే ఒకలా ఇద్దరా కాదు. చూడండి, 2000 మంది అనర్హులుగా గుర్తింపు చేశారు. అంటే డిఎస్సి సో ఇక్కడ ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా వాళ్ళకి జాబ్ వచ్చినప్పటికీ కూడా వాళ్ళని పక్కకు తీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో టెట్లో వచ్చినటువంటి మార్కులు తప్పుగా నమోదు చేసిన వారు 35,000 మంది. చూసారా ఎంతమంది ఈ విధంగా తక్కువ స్కోర్ అయితే సో ఎవరైతే 35,000 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సో టెట్కి సంబంధించిన మార్క్స్ అయితే మిస్టేక్స్ అయితే వేశారని చెప్పి ప్రధానంగా వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా చూడండి, ఇక్కడ మనకి టెట్ డేటాబేస్ ఆధారంగా వడపోత, సో ఇంకా తేలాల్సిన వారు 9,000 మంది అని చెప్పేసి కూడా ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం ఏంటంటే చెక్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. ఒకవేళ మీకు మిస్టేక్స్ ఉన్నట్లయితే దయచేసి మీరు విద్యాభవన్కి అయితే వెళ్ళేసి మీరైతే ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి అప్లికేషన్లో కొన్ని సవరణలు అయితే చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే జాబ్ అనేది మన లైఫ్ డిసైడింగ్ మ్యాటర్ కదా. ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ చేసుకోండి. ఒకవేళ మీరు మిస్టేక్స్ ఏమన్నా నమోదు చేసుకున్నట్లయితే కనుక క్షుణ్ణంగా పరిశీలిస్తున్న విద్యాశాఖ 2-3 రోజుల్లో తుది మార్కులు అయితే వెల్లడిస్తామని చెప్పేసి కూడా అప్డేట్లో అయితే తెలుస్తుంది. అంటే వితిన్ 2 డేస్లో మనకి ఖచ్చితంగా ఇస్తారు. యాక్చువల్గా మనకి నిన్న మొన్నలోనే సో మనకి రిజల్ట్స్ అయితే ఇచ్చే అవకాశాలు, అంటే ఆల్రెడీ మనకి కొన్ని సో ఏదైతే స్క్రీన్ షాట్స్ వచ్చాయి కదా మనకి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేసినట్లు, మళ్ళీ వాళ్ళు అయితే డిలీట్ చేశారనమాట. సో కొన్ని మిస్టేక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళైతే డిలీట్ చేశారు. అంతేకాకుండా ఇక్కడ కూడా మనకి తప్పిదాలు అయితే జరిగినాయి కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ చూసుకొని మళ్ళీ ఇద్దామని చెప్పేసి వాళ్ళైతే డిలీట్ చేసినట్టున్నారు. సో ఇక్కడ చూడండి, వాటిపైన అభ్యంతరాలకు అవకాశం, పొరపాట్లకు తావు లేకుండా జాగ్రత్తలు. అంటే వీళ్ళు ఇంకా అబ్జెక్షన్స్ అయితే తీసుకుంటున్నారనమాట. ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నట్లయితే దయచేసి ఎవరైనా మిస్టేక్స్ చేసుకున్నట్లయితే ఒకసారి వెళ్ళి సో మీరైతే వెరిఫికేషన్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. విద్యాభవన్ అయితే ఉంది కదా, సో అక్కడికి వెళ్ళి మీరైతే వెరిఫికేషన్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఎవరికైతే డిఎస్సిలో జాబ్ రాదనుకుంటున్నారో, ఎవరికైతే తక్కువ స్కోర్ వచ్చిందో వాళ్ళకి ఇప్పుడు చెప్పే విషయం చాలా ఇంపార్టెంట్. ఎందుకోసం అంటే చాలామంది మనీ లేక ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా మంచిగా ఎర్నింగ్ అయితే ఇంట్లో కూర్చొని చేసుకునే విధంగా మనం అయితే ఒక కోర్స్ని అయితే డిజైన్ చేసాము. అది గూగుల్ వాళ్ళకి సంబంధించింది అండి, గూగుల్ వాళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్ అండి. ఓకేనా? సో వెబ్సైట్ని యూజ్ చేసి మనం సో యాడ్స్ని అయితే రన్ చేస్తాము. సో అది ఏ విధంగా రన్ చేయాలి, మనీ ఏ విధంగా ఎర్నింగ్ చేయాలి అని చెప్పేసి ఆ కోర్సులో మీకు డీటెయిల్డ్గా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎటువంటి టెక్నికల్ వర్డ్స్ ఏమీ లేకుండా చెప్పడం జరిగింది. సో దీన్ని యూజ్ చేసుకొని మీకు ఏంటంటే డైలీ ఒక 1000 నుంచి 5000, ఇంకా మహా అయితే 10,000 కూడా మీరు ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. వాటికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇచ్చిన టెలిగ్రామ్ గ్రూప్లో ఆల్రెడీ పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఫస్ట్ అయితే మీరు టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అందులో మీకు ప్రూఫ్స్ విత్ ప్రూఫ్స్ వీడియోస్ ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అందులో పెట్టడం జరిగింది. ఒకసారి మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయితే కనుక సో మన ఫాలోవర్స్ కానీ మేము కానీ ఎంత ఎర్నింగ్ చేస్తున్నాం డైలీ అని చెప్పేసి అందులో మీకు విత్ ప్రూఫ్స్ డైలీ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాము. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అందరూ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఏంటంటే 6305707446. ఈ నెంబర్కి అయితే మీరు WhatsApp చేయండి. వాట్సాప్లోనే మీకు క్లియర్గా చెప్తాము. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే వాట్సాప్కి కాంటాక్ట్ అయినట్లయితే మీకు వివరాలన్నీ కూడా క్లియర్గా అయితే చెప్తాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే 2000కు మందికి పైగానే ఇక్కడ అనర్హులుగా గుర్తింపు అయితే చేయడం జరిగింది. అంటే చాలామంది అయితే మిస్టేక్స్ అయితే చేయడం జరిగిందని చెప్పి ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. సో దీంట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఉంటేనే డిఎస్సిలో టీచర్ ఉద్యోగాలు అయితే వస్తాయి. టెట్ లేకుండా డిఎస్సిలో టాపర్గా నిలిచినా కూడా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే టెట్ లేకుండా మీకు ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సిలో ఎక్కువ మార్క్స్ వచ్చినప్పటికీ కూడా, అంటే 80 మార్క్స్ ఉంటుంది కదా డిఎస్సి, అలాగే టెట్ వెయిటేజ్ 20% అయితే ఉంటుంది. ఒకవేళ టెట్ లేకుండా డిఎస్సిలో మీరు స్టేట్ టాపర్ అయినప్పటికీ కూడా మీకు ఎటువంటి ఉద్యోగం అయితే ఇవ్వము అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. కానీ ఏం అనుకుంటున్నారో ఏమో కానీ దాదాపు 2000 మంది అభ్యర్థులు టెట్లో అర్హత లేకుండానే మెగా DSC 2025 పరీక్షలు అయితే రాశారు. సో దరఖాస్తు సమయంలో టెట్ మార్కులు నమోదు చేయాలి. సో సర్టిఫికేట్ అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. టెట్ రాసినటువంటి సంవత్సరం, టెట్ సంబంధించినటువంటి హాల్ టికెట్ నెంబరు, మార్కుల వివరాలు ఇస్తే సరిపోతుంది. ఈ క్రమంలో టెట్లో అర్హత సాధించని వారు కూడా చాలామంది అయితే అప్లై చేసుకున్నట్లు ఇక్కడ మనకి సమాచారం. తీరా ఇప్పుడు వారు ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్ల ఆధారంగా టెట్ డేటాబేస్తో సరిచూసుకున్నట్లయితే కనుక టెట్ సంబంధించి వాళ్ళైతే అర్హత పొందలేదు అని చెప్పేసి ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. సో దీంతోపాటు మరొక 35,000 మంది టెట్ మార్కులు అయితే తప్పుగా నమోదు చేయడం అయితే జరిగింది. సో వీరిలో 26,000 మంది వివరాలను టెట్ డేటాబేస్ నుంచి తీసి సరిదిద్దారు. సో కాబట్టి ప్రాబ్లం అయితే లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. ఇంకా 9,000 మంది వివరాలు సరిపోలలేదు. సో టెట్ అర్హత లేకుండా డిఎస్సి రాయడం, టెట్లో మార్కులు ఎక్కువ చూపించడం వంటి చర్యలు చూసి అధికారులందరూ కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు. సో దరఖాస్తులో ఎక్కువ మార్కులు చూపించినంత మాత్రాన సో దాన్ని అయితే పరిగణలోకి తీసుకోము. టెట్ సంబంధించి డేటాబేస్ ఏదైతే ఉంటుందో దాంట్లో హాల్ టికెట్ నెంబర్స్ ఇవన్నీ కూడా చూసుకొని వాస్తవాలు ఏవైతే ఉంటాయో వాటిని మాత్రం పరిగణలోకి తీసుకునే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి వీళ్ళైతే చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా చాలామంది అభ్యర్థులు అయితే మిస్టేక్స్ అయితే చేసినట్లు ఇక్కడ మనకి అధికారుల నుంచి వస్తున్నటువంటి సమాచారం ఇక్కడ చూడొచ్చండి. దానికి సంబంధించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడం తెలియని వారు ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా దరఖాస్తులు అయితే సమర్పించడం జరిగింది. ఈ క్రమంలో అనేక పొరపాట్లు అయితే జరిగాయి. వాస్తవానికి డిఎస్సి దరఖాస్తు ఎలా చేసుకోవాలనే విషయంపై పాఠశాల విద్యాశాఖ విస్తృతంగా అవగాహన అయితే కల్పించడం జరిగింది. అంటే ఒక వీడియో కూడా వాళ్ళు అయితే రిలీజ్ చేశారు, ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పి. దరఖాస్తు చేసుకునే ప్రక్రియపై వీడియోలు కూడా రూపొందించి అభ్యర్థులకు అందుబాటులోకి అయితే తెచ్చింది. అయినా కూడా వేల మంది అభ్యర్థులు పొరపాట్లు అయితే చేయడం జరిగిందని చెప్పి ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారు. సో ఇక్కడ చూడొచ్చు, ముందస్తు జాగ్రత్తలు. తొలుత సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లోడ్ చేసే చాలామంది, కానీ తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఒకవేళ మీరు అప్లోడ్ చేయాలనుకుంటే చేసుకోండి, లేకపోతే లేదని చెప్పి మళ్ళీ మనకు ఆప్షన్ అయితే రిమూవ్ చేయడం జరిగింది. అంటే ఆప్షన్ కింద పెట్టారు, ఒకవేళ మీరు పెట్టాలనుకుంటే పెట్టచ్చు, లేకపోతే లేదని చెప్పేసి కూడా చెప్పారనమాట. సో అనేక వినతుల నేపథ్యంలో సర్టిఫికేట్ల అప్లోడ్ను తొలగించడం జరిగింది. సో దీంతో అభ్యర్థులు వారి సర్టిఫికేట్స్లో ఉన్నటువంటి మార్కులను సో నమోదైతే చేసుకున్నారు. సో కొందరు తప్పుగా నమోదైతే చేశారు. అయితే ఇప్పుడు పొరపాటు చేసిన మాన్యువల్గా జరిగే తుది సర్టిఫికేట్ల పరిశీలనలో పొరపాట్లు చేసిన వారు అనర్హులు దొరికిపోతారని చెప్పేసి కూడా ప్రధానంగా వీళ్ళైతే చెప్తున్నారనమాట. సో మీరు ఎటువంటి గందరగోళానికి అయితే గురి కావాల్సిన పని లేదు. వాళ్ళైతే మాన్యువల్గా చెక్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకవేళ మీకు మార్క్స్ ఉంటే కనుక వెల్ అండ్ గుడ్, ఒకవేళ మార్క్స్ లేకుండా ఎక్కువ మార్క్స్ చూపించేసుకున్నా కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో దొరికిపోతారు, అదైతే గమనించాలి. తుది దశ వరకు కూడా ఉంచి వారిని నిరుత్సాహపరచకూడదన్న ఉద్దేశంతో పాఠశాల విద్యాశాఖ ముందస్తు జాగ్రత్తలు ప్రారంభించింది. ఆన్లైన్ విధానంలో తొలుత టెట్ మార్కులు సరిపోల్చి అనర్హులు వడపోతైతే ప్రారంభించింది. ఈ క్రమంలో అనేక మంది అనర్హులు బయట అయితే పడుతున్నారని చెప్పి ప్రధానంగా అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా. తుది కీపై కూడా సో డిఎస్సి ఫైనల్ కీపై అనేక అభ్యంతరాలు వస్తున్నాయి. సో అయితే ఈ నేపథ్యంలో పరిశీలిస్తున్నటువంటి విద్యాశాఖ అభ్యంతరాల్లో వాస్తవం ఉంటే మార్కులు కలపడం లేదా ఆ ప్రశ్నలు రద్దు చేయడం వంటి చర్యలు అయితే తీసుకుంటుంది. అయితే ఆ చర్యల అనంతరం 2 లేదా 3 రోజుల్లోనే తుది మార్కులు కూడా ప్రకటించాలని చెప్పేసి భావిస్తుంది. అంటే వితిన్ 2 to 3 డేస్లో మనకి ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే డిక్లేర్ అయిపోతాయి, అఫీషియల్ వెబ్సైట్లో పెట్టేస్తారు. డిఎస్సి పరీక్షల నార్మలైజేషన్ టెట్ మార్కులు కలిపి కూడా సో తుది మార్కులు అంటే 100 మార్కులకు గాను అంటే టెట్ ప్లస్ డిఎస్సి మొత్తం 100 మార్క్స్ కదా, 100 మార్క్స్ గాను మీకైతే వేయడం జరుగుతుంది. తుది మార్కుల పైన అభ్యంతరాలు తెలిపే అవకాశం అయితే అభ్యర్థులకు కల్పించనుంది. సో ఒక్క మార్కు తేడా వచ్చినా కూడా ఉద్యోగం కోల్పోయే పరిస్థితి ఉన్నందున అభ్యర్థులు అపోహలు కలగకుండా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఆ తర్వాతే తుది ఫలితాలు అయితే ఇవ్వాలని చెప్పి పాఠశాల విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది.
ఇక ఫైనల్గా ఏంటంటే శాప్ జాబితా ఆధారంగా క్రీడా కోటా ఫలితాలు కూడా ఇవ్వనుంది. ఈ నెలాఖరు నాటికి లేదా సెప్టెంబర్ మొదటి వారంలో కొత్త టీచర్లకు పోస్టింగ్స్ కూడా ఇవ్వనున్నారని చెప్పేసి ప్రధానంగా అప్డేట్లు అయితే మనం గమనించవచ్చు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే తప్పుల తడకగా DSC biology shift 2 ప్రాథమిక కీ అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనం చూడొచ్చు, మెగా DSC 2025లో భాగంగా జూన్ 10వ తేదీన నిర్వహించినటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ షిఫ్ట్ 2 పరీక్షకు సంబంధించి ప్రాథమిక కీలో తప్పులు దొర్లాయని చెప్పి అభ్యర్థులు వాపోతున్నారు. సో దీనిపై ఫిర్యాదు చేసినప్పటికీ కూడా తుది కీలోనూ కూడా ఎటువంటి మార్పులు చేర్పులు అయితే ఉండవని చెప్పేసి సో ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ పరీక్షకు సంబంధించి 14 నుంచి 16 ప్రశ్నల వరకు కూడా తప్పులు అయితే మనకి దొరికినట్లు కూడా వారు వాపోతున్నారని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు అనమాట. ఇందులో భాగంగా షిఫ్ట్ 2 ఎవరైతే రాశారో రాష్ట్ర వ్యాప్తంగా 9,000 మంది పరీక్ష అయితే రాశారని, తుది కీలో అభ్యంతరాలను సరిగ్గా పరిశీలించనున్న తామంతా కూడా నష్టపోతామని చెప్పేసి కూడా వాళ్ళందరూ వాపోతున్నారు. అయితే దీనిపై మంగళగిరిలోని విద్యాభవన్కు మంగళవారం పలువురు అభ్యర్థులు అయితే వెళ్ళి DSC convener గారు ఎవరైతే కృష్ణారెడ్డి ఉన్నారో ఆయన అయితే కలవడం జరిగింది. ఆధారాలతో వివరించినట్లు కూడా తెలపడం జరిగింది. తమకు న్యాయం చేయాలని చెప్పేసి కూడా వాళ్ళైతే డిమాండ్ చేయడం జరిగింది. ఓకేనా? సో చూసారు కదా, ఈ విధంగా మనకి DSCకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఉన్నాయి. అయితే చాలామందికి తక్కువ మార్క్స్ రావడం వల్ల DSC జాబ్ని అయితే కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తారు, నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అక్కడ మీకు మేము ఏదైతే సంపాదిస్తున్నామో డైలీ ఎలా సంపాదిస్తున్నాం ఏంటని చెప్పి మీకు అందులో వివరంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన కోర్స్ వెబ్సైట్ ద్వారా ఏ విధంగా సంపాదించుకోవచ్చు అనే కోర్స్ కూడా ఒకటైతే ఉంది. సో దాన్ని అయితే మీరు తీసుకోవచ్చు. ఆ వివరాలన్నీ కావాలంటే మాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు, WhatsAppలో కాంటాక్ట్ అవ్వండి. నెంబర్ తెలుసు కదా, 6305707446. ఈ యొక్క నెంబర్కి కాంటాక్ట్ అయినట్లయితే WhatsApp త్రూగా కాంటాక్ట్ అవ్వండి, ఫోన్ కాల్స్ చేయొద్దు. WhatsApp ద్వారా కాంటాక్ట్ అయినట్లయితే మీకు వివరాలన్నీ కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? Thank you.